నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు.
తిరుపతి జిల్లాలో ఘనంగా కొనసాగుతున్న ధ్యాన దినోత్సవ వారోత్సవాలు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఇరవై ఒక్క రోజుల సామూహిక ధ్యానం. హైదరాబాద్ మదీనాగూడలోని my home jewels లో ధ్యాన శిక్షణ తరగతులు. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరు గ్రామంలోని వివేకానంద పిరమిడ్ ధ్యాన కేంద్రంలో అఖండ ధ్యానం. విశాఖ జిల్లా బి తాళ్లవలసలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఉపాధ్యాయులకు విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. వనపర్తిలోని వీర బ్రహ్మేంద్ర స్వామి ధ్యానాలయంలో సామూహిక ధ్యానం, ఆధ్యాత్మిక బోధన.
ఇక వివరాల్లోకి వెళ్తే,
ఇరవై ఒకటవ తేదీ వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు ఆధ్వర్యంలో ధ్యాన దినోత్సవ వారోత్సవాలు పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై నాలుగు వరకు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా తిరుపతిలోని వివిధ స్కూళ్లలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ ఇచ్చారు పిరమిడ్ మాస్టర్లు ఎల్లయ్య, శ్రీనివాసులు, ప్రాజెక్టు కోఆర్డినేటర్ నాగరాజు ధ్యానంతో విద్యార్థుల్లో పట్టుదల, ఏకసందాగ్రహత, చురుకుతనం, ఉత్సాహం కలుగుతాయని తెలియజేశారు. విద్యార్థులకు ధ్యానం తప్పనిసరిగా అవసరమని, చిన్ననాటి నుంచే ధ్యాన విద్యను ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలని సూచించారు. అనంతరం ధ్యాన విద్యార్థి కలర్ బ్రోచర్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యాపక బృందం పాల్గొని విజయవంతం చేశారు.
శ్వాసని గమనిస్తూ ఉండండి. ధ్యానం అంటే కష్టం లేదు, రిలాక్స్ అవ్వడం, జస్ట్ రిలాక్స్. మనకి ఎన్నో టెన్షన్స్ ఉంటాయి నిజ జీవితంలో. ఈ ధ్యానం మనకి చాలా సహకరిస్తుంది. దేవుడు వేర్లు చెట్టుకి భూమిలో ఇచ్చాడు, మనుషులకి తలలో ఇచ్చాడు వేర్లు. కొన్ని లక్షల ఇవి ఉంటాయి మన తలలో, అవన్నీ రిలాక్స్ కావాలి ఫస్ట్ మొదలు. మనం ఎప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం చేయం. ఎప్పుడు కళ్ళల్లో ఎయిటీ పర్సెంట్ ఎనర్జీ ఉంటుంది. కళ్ళు మూసుకుంటే ఆ శక్తిని మనం కాపాడుకోవచ్చు. కాబట్టి రిలాక్స్ మోడ్లో ఉండాలా. మీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు ధ్యానానికి ప్రత్యేక సమయం ఉంటుంది ఉండదు. ఎప్పుడు మనకు సమయం ఉంటే అప్పుడు చేయొచ్చు. రిలాక్స్ అవ్వడం అనేది నిత్యం జరుగుతుండాలి. రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్. ఎంతో హాయిగా ఉంటుంది ధ్యానం చేస్తే, ఫ్రెష్గా అవుతాం. ఒక గంట ధ్యానం చేస్తే ఆరు గంటల నిద్రతో సమానం. నిద్ర లేని వాళ్ళు ధ్యానం చేస్తే నిద్ర బాగా వస్తుంది. చదువు విషయంలో.
పాత గుంటూరులోని గంగాదేవి దేవస్థానంలో నలభై ఒక్క రోజుల మండల ధ్యాన విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా హిమాలయ యోగి శ్రీ శ్రీ సదానందగిరి మహారాజ్, ముఖ్య అతిథిగా ధ్యానరత్న వెల్గపూడి లక్ష్మణరావు, ధ్యానరత్న ఆకురతి శంకర్రావు, కృష్ణారెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా శ్రీ సదానందగిరి మహారాజ్ మాట్లాడుతూ ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని సూచించారు. ధ్యాన సాధన ద్వారా ఆనందమయ స్థితికి చేరుకుంటామని తెలియజేశారు. Senior pyramid master Ramakrishna Chennamsetti ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు.
ప్రాపంచికంలో అద్భుతంగా జీవించడం కోసం ధ్యానం చేయాలి. మనం ఎవరో తెలిసినప్పుడు ఇంకొకరిని ఎవరిని ఇబ్బంది పెట్టాం. ఎవరో మనం ఆత్మస్వరూపం, దైవ స్వరూపం. దైవత్వం ఎవరిని కూడా ఇబ్బంది పెడుతున్నా తెలియక మనం ఏదో ఇచ్చేసి రకరకాలుగా పరశరీరములను పరశరీరములను స్వశరీరమట్లుగా తలచువాడు హింస సలుపబోడు. హింస సలుపనట్టి విఘ్నుడే బ్రహ్మ. కాళికాంబ హంస కాళికాంబ అంటే నేను ఆనందంగా ఉండాలని అని అనుకుంటారు ప్రతి మనిషి కూడా. అలాగే ప్రతి జీవి అనుకుంటది. నా ద్వారా ఏ మనిషికి ఏ జీవికి హాని జరగకూడదు. అహింస పరమోధర్మం. దండం ఏదన్నా కోరుకోండి, పొందండి, కానీ నా కోరిక ద్వారా ఏ ఒక్కరికి ఏ జీవికి హాని జరగని స్థితిలో మనం జీవించడం నేర్చుకోవాలి.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఇరవై ఒక్క రోజుల సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పదిహేడవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి పాల్గొని ఆత్మజ్ఞానాన్ని బోధించారు. ఈ సందర్భంగా వాక్క్షేత్రం గురించి చక్కగా వివరించారు. ఎప్పుడూ మృదువుగా ప్రేమగా మాట్లాడాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఒక మాట మాట్లాడినప్పుడు మృదువుగా మాట్లాడాలి, ప్రేమతత్వం మాట్లాడాలి, అహంకారపూరితంగా మాట్లాడకూడదు. అప్పుడు ఒక మాస్టర్ మన దగ్గరకు వచ్చి ఆ కంఠాన్ని, నా కంఠాన్ని వాడుకొని మీకు ఏం కావాలో అవి జ్ఞానం ఇస్తాడు. అందుకే ఈ కంఠాన్ని ఎలా పెట్టుకోవాలి అంటే అంత అద్భుతంగా పెట్టుకోవాలి అంటాడు. ఆ కంఠం నందు తపోలోకం వచ్చి భూమధ్యంలో, అది హయ్యెస్ట్ మార్గం. ఇంకా సత్యలోకం వచ్చి సహస్ర చక్రంలో కలవు. ఈ సప్తలోకములు మానవుని అంగములందే ఉన్నవి. వీటిని ఊర్ధ్వ లోకములని అందరు. అంటే ఊర్ధ్వ అంటే లోపల ఉండేటివి. ఈ లోకాలన్నీ మనసులోనే ఉన్నాయి. ఒక కామధేను మనకు పెడితే ఎన్ని దేవతలు ఉంటారు ఒక ఆవు మీద. అందుకే ఆవును పూజించండి. ఆవు కొమ్ముల దగ్గర శనేశ్వరుడు ఉంటాడు, తోక దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అందుకు తోకను తాకండి అని చెప్తారు. ఇంకా కాళ్ళ దగ్గర, మూతి దగ్గర, కడుపు దగ్గర ఎంతమంది దేవతలు అంటే ఆవుకు త్రి మూడు ప్రదక్షిణలు చేస్తే మూడు లోకాలు తిరిగి వచ్చినట్లు అంట. అహల్యని పెళ్లి చేసుకుంటే ఆయనకు మూడు లోకాలు ఆమెను పెళ్లి చేసుకోవాలా, అందరు ఇంట పన్నారు. ఎవరు? ఇంద్రుడు, సూర్యుడు, యములు అందరు దేవతలు వచ్చినారు ఆమెను పెళ్లి చేసుకొని. ఒక బొమ్మను సృష్టించినాడు ఎవరు? బ్రహ్మదేవుడు. అది అందాల బొమ్మ, ప్రాణం పోసినాడు. ఆ బొమ్మని నేనే నా సృష్టించినది అని చెప్పి అహల్య అని ఆమెను సృష్టించినాడు. ఆమెను సృష్టించేటప్పుడు పెళ్ళి ఎవరు చేయాలా? చేయాలి. ఎలా? నారదుని చెప్పినాడు. ఎలా నారద అంటే ఇట్లా రాయబారం పెట్టించు, పూలదండ ఎవరు తెచ్చే వాళ్ళకు అని.
హైదరాబాదు మదీనాగూడలోని my home jewels లో గల ఆలయ ఆవరణలో senior pyramid master T N Rao ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పిస్తున్నారు పిరమిడ్ మాస్టర్ టిఎన్ రావు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనుషులు చోటు చేసుకునే మార్పుల గురించి, అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను వివరించి చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్నారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయిస్తున్నారు. విశాఖ జిల్లా పద్మనాభం మండలం పి తాళ్లవలసలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఉపాధ్యాయులకు విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు విద్యార్థులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేసి సామూహిక ధ్యానం చేయించారు senior pyramid master P S N Murthy. విద్యార్థులు ప్రతిరోజు పడుకునే ముందు, ఉదయం నిద్ర లేచిన తర్వాత ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు దాలయ్య, ధనలక్ష్మి, కమల, మాధవ, లక్ష్మి, శ్రావణి, ఉపాధ్యాయులు నూట ఎనభై ఐదు మంది విద్యార్థులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యానం, సజ్జన సాంగత్యం ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత రమాదేవి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని కలిగి ఉండాలని సూచించారు. స్వార్థం తగ్గించుకొని ఇతరులకు సేవ చేయాలని తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనం అంతంత మాత్రంగా ఉన్నామనుకో, అందులో వచ్చి మన దగ్గర ఉంది లక్ష్మీపుత్రతత్వం ఉంది, శక్తి ఉంది, సేవ చేయడం, జ్ఞానం ఉంది, నలుగురికి చెప్పడం, డబ్బులున్నాయి, సత్కర్మం తెలిసి ఇవ్వడం. నా కుటుంబంలో వాళ్ళకే నేను పెట్టుకుంటా, నాకు బాధ్యతలు ఉంటాయి. ఏ బాధ్యత మంది? బాధ్యతలు మనం చనిపోయేదాకా ఉంటాయి. మనవడు పుడతాడు, మనవడికి మనవడు పుడతాడు, కొడుక్కి ఒక ఇల్లు కడితే ఇంకొక ఇల్లు అడుగుతాడు, కాలికి రెండు తులాల గోల్డ్ తెస్తే మూడో తులం అడుగుతుంది, మనవరాలకు ఒక గొలుసు చేపిస్తే ఇంకొకటి అడుగుతారు. ఎక్కడ మంది తృప్తి ఉంది పెట్టడానికి? నేను పుట్టినాను, నేను వచ్చినాను, తిరిగి నేను పిల్లలకి జన్మనిచ్చినాను, తిరిగి అన్నిటి పట్ల నాకు నేను న్యాయం చేయాలి. తల్లి.
పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలో గల వివేకానంద పిరమిడ్ ధ్యాన కేంద్రం పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా రెండు గంటలు అఖండ ధ్యానం నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సుమారు ముప్పై మంది వరకు ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా సామూహిక ధ్యానం చేశారు. ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్ ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు కె మోహన్, విశ్వేశ్వరరావు, పాలరాజు, సుబ్బరాజు, అరుణ, కృష్ణవేణి, మంగతాయారు తదితరులు పాల్గొన్నారు.
వనపర్తి పట్టణంలోని వీర బ్రహ్మేంద్ర స్వామి ధ్యానాలయంలో సామూహిక ధ్యానము, ఆధ్యాత్మిక బోధన senior pyramid master doctor Ramakrishna సాంగత్యంలో చక్కగా జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణ ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. మన జీవితాన్ని అన్ని రకాలుగా ఎలా విస్తృతపరచుకోవాలి అనే విషయం గురించి చక్కగా వివరించారు. ఎప్పుడు పాజిటివ్ గా ఉంటూ భౌతికంగా, ఆధ్యాత్మికంగా ఇతర వ్యక్తులను ఉత్సాహపరచాలి అని సూచించారు. ఈ కార్యక్రమాన్ని సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుకన్య, సత్యం అద్భుతంగా నిర్వహించారు.
రాజ్యానికే ఇబ్బంది అవుతుంది కదా అని నిజం చెప్తాడు అనమాట. రాజా ఏం లేదు, ఉట్టిదే నేను అట్లా అబద్ధం చెప్పిన అందరు ముక్కులు కోసుకున్నారు, మీరు కూడా ఏం కోసుకోవద్దు, ఉట్టిదే అని చెప్తాను. అప్పుడు రాజు కొంచెం ఆశ్చర్యపోతాడు. పోయి ఆ మంత్రి ఆ సభను బంద్ చేసేసి అందరూ వెళ్ళిపోండి అని చెప్తాడు. వెళ్ళినాక మధ్యరాత్రి వచ్చి మంత్రి రాజు దగ్గర కూర్చొని చెప్తున్నాడు అనమాట. రాజా, ఏదైనా సొంత అనుభవం సరిపోదు, ప్రత్యక్ష అంటే కొన్ని విషయాలు బయట నుంచి కూడా మనం తెచ్చుకొని కొంత అనుభవజ్ఞానాన్ని పొందితే మనం మీరు ఇంకా అద్భుతంగా పరిపాలించగలుగుతారు. ఏదైనా సొంత నిర్ణయము అంత పనికిరాదు. ఈరోజు చూడండి, మీరు అనవసరంగా వాళ్ళని చూసి మీరు ముక్కు కోసుకుంటే ఎంత ఇబ్బంది అయ్యేది. మరి ఈ విషయం తెలిసింది కాబట్టి మనకి ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు ఒక విషయం అర్థమైంది ఉట్టిదని. అట్లా మనం ఏదైనా సాధించాలనుకుంటే ప్రత్యక్ష జ్ఞానం పరోక్ష జ్ఞానం కావాలని ఆ మంత్రి రాజు చెప్తారన్నమాట. మీకు అట్లా ఉంటే మీకు మోక్షం వస్తుందని చెప్తారన్నమాట. అయితే ఈ ప్రత్యక్ష పరోక్ష జ్ఞానాన్ని ఈ pyramid spiritual society movement పత్రి గారు దీన్ని ఎంతో అద్భుతంగా అందరికీ వివరించడం జరిగింది. బుక్స్ చదవని చెప్పాడు అనమాట. ప్రతిరోజు స్వాధ్యాయం చేయాలి, సత్సంగం చేయాలి. అంటే మీకు కొత్తగా ధ్యానంలోకి వచ్చినప్పుడు ఏదో అనుభవాలు వస్తాయి, అవి నిజమా కాదా?
ప్రకాశం జిల్లా కందుకూరులోని కేంద్రీయ విద్యాలయంలో అలాగే విద్యా మోడల్ స్కూల్లో senior pyramid master T S R మూర్తిచే ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి విద్యార్థులకు ధ్యానం గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
జీవిలో దేవుడున్నాడు. అహింస పరమో ధర్మః. మన స్కూల్లో ప్రేయర్లు ఏం చేస్తామా? I shall be kind towards the animals. జంతువుల పట్ల దయ కలిగి ఉంటానంట. మళ్ళీ ఇంటికి వెళ్ళి తలకాయ కూరలు, గుండెకాయలు, లడ్డు పీసులు. మళ్ళీ ప్రమాణం ఏమో జంతువుల పట్ల దయ కలిగి ఉంటారు, రోజు ప్రమాణం చేస్తాం. మళ్ళీ మళ్ళీ మేము శనివారం పూట నీచు తినం, ఇవాళ గుడికి పోవాలి. కార్తీక మాసంలో నీచు తినం, మళ్ళీ కార్తీక మాసం అయిపోతే నీచు తింటాడంట, శనివారం అయిపోతే ఆదివారం తింటాడంట. కాబట్టి ఎప్పుడు తినకూడదు. మన శరీరం దేవాలయము, దేవాలయంలో రక్తం మాంసం పెట్టొచ్చా? పెట్టకూడదు. నేను తినేవాడిని, పాతికేళ్ళు మానేసి గుడ్డు కూడా నేనేం తగ్గిపోలా. కాబట్టి ధ్యానం చేస్తే విశ్వశక్తి వస్తుంది. ఇప్పుడు మీ అందరికి శక్తి వచ్చిందా లేదా?
రోజు కూర్చోవాలి, ఇరవై నిమిషాలు అరగంట అటు కూర్చోవాలి. ముమ్మిడివరం బాలయోగి నలభై ఐదు సంవత్సరాలు కూర్చున్నాడు, మంచినీళ్ళు కూడా తాగల. మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి పన్నెండు సంవత్సరాలు కూర్చున్నాడు, ఎప్పుడన్నా లేచి అంత అన్నం తినేవాడు అంతే. మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయాడు సంవత్సరాల తరబడి. కాబట్టి చెప్పండి, ప్రతిరోజు ధ్యానం చేస్తాము, అందరి చేత ధ్యానం చేయిస్తాము, అన్ని జీవులు బతకనిస్తాము. లోకా సమస్త సుఖినో భవంతు.
తిరుపతి జిల్లా పుత్తూరు మండలంలోని మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో pmc తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ రవిరాజు, పిరమిడ్ మాస్టర్లు మదన, విష్ణు, జగదీష్లు పాల్గొని విద్యార్థులకు ధ్యానం గురించి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో ఐదు వందల మంది వరకు విద్యార్థులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం అన్మాస్పల్లి గ్రామం కైలాసపురి పత్రీజీ శక్తి స్థల్ శ్రీ సరస్వతి సభా ప్రాంగణంలో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు పత్రీజీ ధ్యాన మహాయాగం నాలుగు నిర్వహిస్తున్నారు. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల నుంచి ముప్పై ఒకటో తేదీ ఉదయం వరకు పదకొండు రోజుల పాటు కార్యక్రమం కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు అఖండ సంగీత ధ్యానం, ప్రముఖ ఆధ్యాత్మిక గురువుల సందేశాలు, యువత బాలల ప్రత్యేక కార్యక్రమాలు, పత్రీజీ వీడియో సందేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక గ్రంథాల ప్రదర్శన, భగవద్గీత ప్రవచనాలు, సంపూర్ణ ఆరోగ్య రహస్యాలు, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఘన విజయం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు the Pyramid Spiritual Trust Hyderabad chairman K Vijay Bhaskar Reddy.
నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచ ధ్యాన దినోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నారు పిరమిడ్ నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్, జ్ఞానదాతగా సూపర్ గ్రాండ్ మాస్టర్ సీమా సుభాష్ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో హైదరాబాద్ నక్లెస్ రోడ్లోని సంజీవయ్య పార్క్ వద్ద డిసెంబర్ ఇరవై ఒకటిన మెడిటేషన్ అహింస రన్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. బ్రహ్మర్షి పత్రీజీ ఆశయ సాధనలో భాగంగా ప్రతి ఒక్కరూ అహింస జగత్ కోసం ఒకటవుదామని ఈ ర్యాలీలో చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ పాల్గొని అహింస జగత్ కోసం కృషి చేద్దామని పిలుపునిచ్చారు పరిణిత పత్రి గారు.
Hi Hyderabad. So welcome my dear friends. ఒక అద్భుతమైన అనౌన్స్మెంట్ మీ అందరి ముందరికి తీసుకొస్తున్నానండి. ఒక అసాధారణమైన అనుభూతికి సిద్ధంగా ఉన్నారా? December twenty first twenty twenty five ఆదివారం వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా మనం అంతా నెక్లెస్ రోడ్ దగ్గర కలిసి హృదయాలని మేల్కొల్పే, ఆత్మలను ఏకం చేసే కార్యక్రమంలో మనందరం భాగస్వాములు అవుదాం my dear friends. So Pyramid Spiritual Societies Movement P S S M ఆధ్వర్యంలో జరగనున్న ఈ ధ్యానం మరియు అహింస రన్ బ్రహ్మశ్రీ పితామహ పత్రీజీ గారి ఆశయంకి అనుగుణంగా మనం అందరం ధ్యాన జగత్ మరియు శాకాహార జగత్ కోసం అందరం కలిసి ఒక అడుగు వేద్దాం my dear friends. ఇది కేవలం మరొక రన్ కాదు, ఇదొక చైతన్యపు ఉద్యమం, ఇదొక చైతన్యపు మేలుకొలుపు, మరి ఏకత్వం, అవగాహన మరియు అహింసను సూచించే ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం my dear friends. మీరు నడవచ్చు, జాగింగ్ చేయవచ్చు, లేదా పరిగెత్తనవచ్చు. ఇది అందరూ కలిసి పాల్గొనే ఒక చక్కని కార్యక్రమం. చిన్న పెద్ద అందరూ రావచ్చు. సో మీ ప్రతి అడుగు ప్రపంచమంతటా శాంతికి తోడ్పడుతుంది my dear friends. So రండి, అందరూ కదలి రండి మానవత్వం కోసం, మన జంతువుల కోసం, మన భూమాత కోసం. సో మనం అందరం పత్రీజీ గారి ఆశయం అహింస జగత్ కోసం ఒకటవుదాం my dear friends. So మరి ఇంకా ఎందుకు ఆలస్యం? క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఇప్పుడే నమోదు చేసుకోండి. గుర్తుంది కదా, డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ ధ్యాన దినోత్సవం రోజు మనందరం కలిసి అహింసా జగత్తు కోసం మనం పనిచేద్దాం my dear friends. నేను మీ పరిణిత. ఈ అద్భుతమైన ప్రయాణంలో మీరందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తున్నాను my dear friends. So ఒక్కసారి మీరు ఊహించండి, వందలాది మంది ధ్యాన జగత్తు కోసం, అహింసా జగత్తు కోసం అందరూ కలిసి ఒకే ఊపిరై ఒకే ఆత్మయి కదులుతుంటే ఎలా ఉంటుందండి? అలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో మీరు నేను అందరం పాల్గొందాం. సో ఇదే నా ఆత్మీయ ఆహ్వానం.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.